ఈ రామలీల పేరు మీద వసూలు చేసినటువంటి దానిలో ఒక ఊరికి 1 లక్ష రూపాయలు ఇచ్చినా 100 గ్రామాలకు 1 కోటి రూపాయలు అయిపోతుంది. మిగతా చిన్న చిన్న గ్రామాలకు 10-20 లక్షలు ఇంత లైట్లు అవుతాయి, ఇంత లైట్లు అవుతాయి. ఇంత ఊరి చెరువు కాడ, ఎందుకంటే నేను చీకట్లో పోయి వర్షం పడతా ఉంటే నిజంగా చెప్తున్నా, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా, నేను వస్తా ఉంటే నాకు ఎదురుగా వస్తా ఉన్నది సింహన చీకట్ల సెల్లు ఫోన్లే గిట్లా, సెల్లు ఫోన్లలో గిట్లా లైట్లు పెట్టుకొని తల్లి ఇట్లా బతుకమ్మ పట్టుకుంటే పిల్ల ఇట్లా పోతుంటే బతుకమ్మలు ఎత్తుకొని ఇట్లా పోతున్నారు లైట్లు పట్టుకొని. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నా. చాలా బాధేసింది. మేము అడిగిన బిడ్డ, అయ్యో సారు పోయినప్పుడు గిట్ల లేకుండే బిడ్డ, నువ్వు ఉన్నప్పుడు అన్ని వెలుగులు కనబడు బిడ్డ, ఇలా చీకటి బతుకు అయిపోయింది మాది బిడ్డ అని చెప్తా ఉన్నారు. బతుకు లేని బతుకమ్మ పండుగ అయిపోయింది బిడ్డ అని చెప్పేసి ఇలా గ్రామాలలో అడుగుతా ఉన్నారు. ఇది వాస్తవం చెప్తా ఉన్నా నేను. ఇలా అట్లాంటి గ్రామాలలో నువ్వు పెట్టి ఆ ఇళ్ళకి పైసలు తీసిన పెట్టి నీ రామలీల పైసలు మొత్తం నేనే ఇస్తా. నేను కుల్లం కుల్లా చెప్తా ఉన్నా. రామలీలకు నువ్వు ఏదైతే పేరు మీద వసూలు చేసినావో ఆ వసూలు చేసిన పైసలు అనేది గ్రామాలు, ఎందుకంటే నీ సర్కారు వాడు పైసలు ఇయ్యడు, మీ వానికి బతుకమ్మ మీద నీ ముఖ్యమంత్రికి ప్రేమ లేవు, మీకు కూడా లేవు. కానీ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఏడాదికో పూట వచ్చే పండుగ తెలంగాణ రాష్ట్ర పండుగ, తెలంగాణ బతుకమ్మ పండుగ కాబట్టి నువ్వు వసూలు చేసిన పైసలు ఊరికి నీయి. రామలీలకు సంబంధించినటువంటి పాతికే సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. గతంలో మా దేవేందర్ కానీ మేము కానీ గతంలో మా వాళ్ళు కూడా ఉన్నారు. 100% మొత్తం మేమే పెట్టి చేస్తాం, పైసలు ఇస్తాం. అట్లా అని చెప్పి పెట్టినా మేమేం రాము, మేము వస్తే నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు కాబట్టి మేము ఏమీ రాము, నువ్వే చేసుకో. నీ పేరు మీదనే మొత్తం ఇగో స్టేజ్ చేపిస్తా, మైకులు కట్టిస్తా, నీకన్నా పెద్ద అద్భుతమైనటువంటి రావణాసురుని యొక్క విగ్రహం తీపించుకొచ్చి అత్యంత అద్భుతమైనటువంటి ఆకాశానికి 2 గంటలేక పటాకులు తెపిస్తా, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడతా, బ్రహ్మాండంగా నేను చేస్తా. చెయ్యకుంటే నన్ను అడుగు. నా సొంత డబ్బులు, నా అకౌంట్లో డబ్బులు, నా రసమయి ఫిలిమ్స్ డబ్బులు నీకు రామలీలకు ఎవ్వరి దగ్గర నువ్వు అడగాల్సిన అవసరం లేదు. పైసలు నీకు ఇస్తా, దయచేసి ఆ చెక్ ఎవరికి పంపించమంటావో చెప్పు, ఆ పేరు మీద నీకు అకౌంట్లో పైసలు ఎత్తా, మంచిగా రామలీల నువ్వే చేసుకో బ్రహ్మాండంగా, నాకు అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ నా వాళ్ళే కాబట్టి, మనోళ్ళే కాబట్టి చాలా సంతోషం. కానీ.